కరగ కరగ పుట్టు కనకంబునకు వన్నె, పెనగ పెనగ పుట్టు ప్రేమ సతికి, ముదియ ముదియ పుట్టు మోహంబు లోభంబు విశ్వదాభిరామ వినురవేమ. ఎంత కరిగితే బంగారానికి అంత వన్నె పెరుగుతుంది. ఎంత లాలన చేస్తే సహచరికి అంత వలపు జనిస్తుంది. కానీ విచిత్రం, ముసలివారికి వయసు పెరిగిన కొద్దీ మోహం పెరుగుతుంది, లోభం కూడా అని ఆశ్చర్యపడుతున్నాడు వేమన. కాచగా కాచగా బంగారానికి వన్నె పెరుగుతుంది. దీన్నే పుటం పెట్టడం అంటారు. పుటం పెట్టడం అంటే ఏమిటి? స్వర్ణకారుడు మట్టి, ఉప్పు తదితర లవణాల చూర్ణంలో బంగారాన్ని ఉంచి వేడి చేస్తాడు. చేయిగా చేయిగా మలినాలు లేదా దానిలోని రాగి, వెండి లాంటి ఇతర లోహాలు వేరుపడి పలచబడిన పసిడి రేకు మిగులుతుంది. బంగారం పూర్తిగా కరిగిపోదన్నమాట. ఆ రేకు మరింత కాంతితో దగదగలాడుతుంది. అప్పుడు దానికి 12వ వన్నె వచ్చిందన్నమాట. 12వ వన్నెతో ఉన్నదే చొక్కమైన బంగారం. 12వ వన్నెను నేటి కాలంలో 24 క్యారెట్లు అంటున్నారు. క్యారెట్లను ఎలా గుర్తిస్తారు? వరగళ్ళు రాయిపైన రాచి చూసి. ఈ రాయిని సానా అని కూడా అంటారు. శ్రేష్టమైన రాయి. పరీక్షించే రాయిని నికషం అంటారు సంస్కృతంలో. రాయిపై రాచి చూస్తే తేలిన వన్నెను బట్టి బంగారం వెలకడతారు. కర్షక కార్మిక వీరుల ఘర్మ జలానికి ఖరీదు కట్టే షరాబు లేడో అన్నాడు శ్రీశ్రీ. షరాబు అంటే స్వర్ణకారుడే, కనకం అంటే దీపించేది అని అర్థం. ఇక పెనగ అంటే కూడు, చుట్టుకొను, మెలిగొను, సంభోగించు అని అర్థాలు. పెనగ పెనగాని రెండుసార్లు వాడటం ఆధిక్యం కోసం, నిరంతరంగా అని అర్థం. ఆమె సిగ్గరి అయినా బిడియస్తురాలైనా అతని అనవరత ప్రేమ వల్ల కరిగిపోతుంది. ఇది బంగారంలా కనబడే ప్రేమ కాదు, తెలిసిపోయే ప్రేమ. కానీ వయసు మళ్ళుతున్న కొద్దీ మగువ పైన వలపు, ధనం పైన ఆశ తగ్గాలి కదా. మరి పెరుగుతున్నాయి అంటున్నాడేమిటి వేమన? అవును, ఇది లోకంలో చూస్తున్నది. ఇది సహజ ధర్మం కాదు. కానీ అన్నీ ఉడికిపోతున్నప్పుడు ఆశ ఎక్కువ కావడం స్వాభావికమేమో. అందుకే వార్ధక్యంలో వైరాగ్యం శోభిస్తుందనే ధ్వని కూడా ఉంది ఈ పద్యంలో. ముదిమి వయసులో దైహిక వాంఛలు తగ్గించుకొని దానిని చుట్టూ ఉన్న పిల్లాపాపల పట్ల వాత్సల్య రసంగా మార్చుకుంటే అదో పద్ధతి. అందుకే మన వాళ్ళు చతుర్విధాశ్రమాలను సూచించారు. ఇది ఈ పద్య సందేశం.